నేను రీసెంట్గా యూఎస్ఏలో ఒక ఇన్సిడెంట్ విన్నాను అండ్ అతన్ని చాలా టార్చర్ చేశారని కూడా విన్నాను అనమాట. సో పిచ్చి పార్ట్ టైం జాబ్స్ చేయడం కొంచెం తగ్గించేసి కొంచెం స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే చాలా బెటర్. అదే ఒకవేళ అతను అప్పుడే చదువుకుని ఉంటే ప్రాపర్గా ఇప్పుడు ఇంత కష్టపడాల్సిన అవసరం అయితే ఉండేది కదా. అండ్ కానీ ఇక్కడ రెంట్కి తీసుకోవాలంటే ఈజీగా 1.5 lakhs. ఇక్కడికి వచ్చాక ఎవరైనా ఫ్రెండ్ వస్తున్నారు అంటే అమ్మో ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టాలా, ఇలా ఖర్చు పెట్టాలా. అసలు అందరు ఎందుకు బీటెక్ ఆర్ డిగ్రీ అవ్వగానే ఫారెన్ కంట్రీస్ అయితే ప్రిఫర్ చేస్తున్నారు? అండ్ ఈ మధ్యకాలంలో అయితే మనం చూసుకుంటే కనుక 2020 తర్వాత అయితే చాలా ఎక్కువ మంది స్టూడెంట్స్ అయితే మన ఇండియా నుంచి ఆస్ట్రేలియా కానీ, ఇండియా నుంచి యూఎస్ కానీ, ఇండియా నుంచి యూకే కానీ ఎంతమంది స్టూడెంట్స్ వెళ్ళారంటే అసలు చెప్పలేము. అసలు యావరేజ్గా ఒక్కొక్క స్టూడెంట్కి బయట దేశాలకు వెళ్ళడానికి ఎంత ఖర్చు అవుతుంది? అలా ఫారెన్ కంట్రీస్ వెళ్ళడం వల్ల స్టూడెంట్స్కి లాభమా నష్టమా? ఈ వీడియోలో అయితే నేను మీకు చెప్పబోతున్నాను. ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, మీకైతే ఎంతో కొంత వీడియో అయితే హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. So hi friends, welcome back to my channel Australia Ammai. So ఇవాళ నేను ఒక ఆస్ట్రేలియా గురించి అయితే మాట్లాడట్లేదు, నేను యూఎస్, యూకే, కెనడా, న్యూజిలాండ్ ఇలా అన్ని కంట్రీస్ గురించి కలిపి మాట్లాడుతున్నాను అనమాట. ఈ మధ్యకాలంలో ఎక్కడ పోయినా కూడా మీ అమ్మాయి ఏం చేస్తుంది, మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు అని అడగట్లేదు. మీ అబ్బాయి ఏ కంట్రీలో ఉన్నాడు, మీ అమ్మాయి ఏ కంట్రీలో ఉంది, అసలు ఏ కంట్రీకి వెళ్ళి అక్కడ ఏం చేస్తున్నారు అనే అడిగే సిచ్యువేషన్కి అయితే వచ్చేసామన్నమాట మనం. ఇవన్నిటికంటే ముందు నేను ఒక విషయం అయితే చెప్తాను మీకు, ఇది చాలా జాగ్రత్తగా వినండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా ఈ క్లిప్ అయితే చూడమని అయితే చాలా మందికి అయితే సజెస్ట్ చేయండి. ఎందుకంటే ఫారెన్కి వచ్చే ముందు ఇదైతే తెలుసుకుని రావాలి. ఈ మధ్యకాలంలో చాలా వింటున్నాయి, యూఎస్లో అలా జరుగుతుంది, యూఎస్లో ఇలా జరుగుతుంది అని చాలా వింటున్నా. వింటుంటేనే నాకే కళ్ళమని నీళ్ళు వస్తున్నాయి. దాంట్లో ఒక విషయం అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక్కటి చెప్తున్నా వినండి, మన ఇంట్లో వాళ్ళని కాకుండా మీరు బయట ఎవరినంటే ఎవరిని కూడా నమ్మకూడదు. మీరు వేరే కంట్రీ వెళ్తున్నారంటే మీ కాళ్ళ మీద మీరే నిలబడాలి అండ్ ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా మీరే ఫేస్ చేయాలి. మీరు ఒకళ్ళ మీద డిపెండ్ అయ్యి మాత్రం అస్సలు వెళ్ళకూడదు. మీరు అలా స్ట్రాంగ్గా ఉన్నారనుకున్నప్పుడు మాత్రమే మీరు వెళ్ళండి ఏ కంట్రీకైనా సరే. నేను అదే చెప్తున్నాను. ఫ్యామిలీ వాళ్ళని తప్ప ఇంకొకళ్ళని నమ్మైతే మోసపోకండి. సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా ఏదేమైనా కూడా మీరే ఫేస్ చేయాలి, మీ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా కూడా. సో దానికోసమని మీరు స్ట్రాంగ్ అయ్యి మాత్రమే మీరు ఈ వేరే కంట్రీస్కి అయితే రండి. ఎందుకంటే నేను రీసెంట్గా యూఎస్ఏలో ఒక ఇన్సిడెంట్ విన్నాను అండ్ అతన్ని చాలా టార్చర్ చేశారని కూడా విన్నాను అనమాట. సో నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. సో దానికోసమే నేను మీకు చెప్తున్నాను ఈ విషయం అయితే. సో ఇప్పుడు మనం మన టాపిక్ అయితే వచ్చేస్తే కనుక ప్రతి ఒక్కరి ఇంట్లో నుంచి ప్రతి ఒక్క మనిషి అయినా ఎవరో ఒక్కళ్ళైనా ఫ్యామిలీ నుంచి ఒక్కళ్ళైనా సరే ఫారెన్ కంట్రీస్లో ఉండడం అయితే మనం చూస్తున్నాం అనమాట ఇప్పుడు. సో అది ఊర్లో కానీ సిటీలో కానీ ఎక్కడైనా సరే, ఆఖరికి లైక్ చిన్న చిన్న విలేజెస్లో ఉన్న వాళ్ళు కూడా ఒక్కొక్క ఇంటి నుంచి ఒక్కొక్కరు అయితే ఫారెన్లో అయితే ఉంటున్నారు. సో అది కూడా చాలా మటుకు మాత్రం స్టూడెంట్ వీసాస్ మీదనే వస్తున్నారు, స్టడీ పర్పస్ మీదనే అయితే వస్తున్నారు ఇక్కడికైతే ఫారెన్ కంట్రీస్కి. సో ఇక్కడ నేను ఒక డిస్ప్లే చేస్తున్నాను చూడండి.
అసలు నేను విన్నది ఏంటి అంటే మన దేశం నుంచి మాత్రమే మనం ఇక్కడ 2025 లోపు $70+ బిలియన్ అయితే ఖర్చు పెడుతున్నామంట. సో ఇక్కడ చూస్తున్నట్లయితే కనుక ఏదో మన ఇండియన్సే ఇక్కడ యూనివర్సిటీస్ అన్నింటినీ నడిపిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. అంటే మన వల్లే వీళ్ళు పైకి ఎదుగుతున్నారు అనిపిస్తుంది నాకైతే. సో ఇప్పుడు మనం అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి ఖర్చు ఎంత అవుతుంది అనేది అయితే చూసుకుందాం. ఫస్ట్ మనం పీటీ ఎగ్జామ్ అయితే రాయాలి. పీటీ కానీ, ఐఎల్స్ కానీ, టోఫెల్ కానీ ఇలా చాలా ఎగ్జామ్స్ ఉంటాయి. ఒక ఇంగ్లీష్ టెస్ట్ అయితే రాయాలన్నమాట బేసికల్గా. దానికి ఒక యావరేజ్గా 15,000 వేసుకుందాం. అది కూడా ఫస్ట్ అటెంప్ట్లో మనం పాస్ అయితే కనుక ఓకే, ఫస్ట్ అటెంప్ట్లో పాస్ అవ్వకపోతే ఎన్ని 15Ks పోతాయో మనకే తెలీదు. సో పోనీ ఏదో ఒక స్కోర్ వచ్చేసింది అండ్ మనం పాస్ అయిపోయాం. మనకి కాలేజ్లో సీట్స్కి వేయడానికి అయితే ఫస్ట్ మనీ కడతాం కొన్ని కొన్ని కంట్రీస్కి అయితే. సో కాలేజ్ సీట్స్ అప్లై చేయడానికి మనీ అయితే కడతాము. దాని తర్వాత కన్సల్టెన్సీ ఫీ అని, దాని తర్వాత వీసా కోసం ఫీ అని చెప్పి, దాని తర్వాత ఇంకో ఖర్చు అని ఇంకో ఖర్చు అని యావరేజ్గా ఒక 2 lakhs అయితే వేసేసుకుందాము, ఇంక్లూడింగ్ ఫ్లైట్ ఖర్చులు. 2 lakhs దాకా ఇన్ని అయిపోతుంది మనకి. అండ్ మనం ఇదంతా కాకుండా ఆస్ట్రేలియాకి వచ్చిన నా ఎక్స్పీరియన్స్ అయితే చెప్తాను. ఆస్ట్రేలియాకి వచ్చేటప్పుడు నేను ఫస్ట్ ఇయర్ మొత్తం ఫీ అయితే కట్టాలని చెప్పారు కాలేజ్కి. అండ్ కొన్ని యూనివర్సిటీస్కి అయితే ఫస్ట్ సెమ్ ఫీ కడితే చాలు అన్నారు. సో నా ఫీ వచ్చేసి అయితే 11 lakhs ఉండే అనమాట. సో నేను 11 lakhs మొత్తం కట్టేసిన తర్వాత మళ్ళీ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నాను. హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత ఇంకా ఆ ఖర్చు అని ఈ ఖర్చు అని కొంచెం ఖర్చులు అయితే తీసేసుకున్నారు. సో టోటల్గా ఒక యావరేజ్గా ఒక 15 lakhs దాకా అయితే అయింది నాకు. అండ్ లాట్రోబ్ అలాంటి యూనివర్సిటీస్కి అయితే ఒక్క సెమ్కే 10 lakhs దాకా అయితే కట్టాలి. సో వాళ్ళకి కూడా ఆ ఖర్చులు ఈ ఖర్చులు అండ్ వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ అవన్నీ కూడా తీసుకుంటారు. సో దానికి కొంచెం ఎక్స్ట్రా ఖర్చులు, వాళ్ళకి ఒక్క సెమ్కి 15 lakhs అయితే అవుతుంది. కానీ నా కాలేజ్కి వచ్చేసరికి నాకు ఓన్లీ 10 lakhs ఒక 15 lakhsలో అయితే ఫస్ట్ ఇయర్ వెళ్ళిపోయింది అనమాట. సో లాట్రోబ్లో అలా కాదు, ఫస్ట్ ఇయర్ మొత్తం కంప్లీట్ చేయాలి అంటే వాళ్ళకి మినిమం 20 lakhs అయితే కావాలి. నా కాలేజ్లో అయితే 10 lakhs కావాలి. సో అలా కాలేజ్ టు కాలేజ్ వేరీ అవుతూ ఉంటుంది అనమాట ఫీ కూడా. యావరేజ్గా మనం కాలేజ్ ఫీ అయితే చూసుకుంటే కనుక ఒక 15 lakhs దాకా అయితే అవుతుంది అనమాట. సో ఆ ఖర్చులు ఈ ఖర్చులు అన్నీ చూసుకుంటే ఒక 20 lakhs దాకా అయితే మనకి ఖర్చు అయితే అయిపోతుంది. సో ఇక్కడికి రావడానికి అంటే ఫ్లైట్ ఖర్చులతో ఇంక్లూడ్ చేసే చెప్తున్నాను నేను, ఇక్కడికి రావడానికి అయితే 20 lakhs దాకా అయితే ఖర్చు అవుతుంది ఒక్కొక్క స్టూడెంట్కి. సో ఇక్కడితో అయిపోయింది అనుకున్నా, ఇక్కడితో ఇక్కడికైతే వచ్చేస్తాము. వచ్చేసిన తర్వాత అకామిడేషన్ అని ఇంకోటని ఇంకోటని చాలా ఖర్చులు అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. సో అప్పుడు మనకి ప్రెషర్ బిల్డ్ అవుతుంది. సో ఆ ప్రెషర్ వల్ల మనం ఒక పార్ట్ టైం జాబ్స్ అయితే ఎత్తుక్కోవడం స్టార్ట్ చేస్తాము. సో పార్ట్ టైంలో అయితే ఖచ్చితంగా మీకు ఇక్కడ మంచి అమౌంట్ అయితే పార్ట్ టైంలో వస్తుంది, నేను అది కాదు అని అనను. కాకపోతే ఆ పార్ట్ టైం జాబ్ దొరకడానికి నేనైతే ఎంత కష్టపడ్డానో నేనైతే మీకు ఒక వీడియోలో అయితే చూపించాను. ఒకసారి వెళ్ళి ఒకసారి అయితే మళ్ళీ ఒకసారి లుక్ వేసేయండి. పార్ట్ టైం జాబ్ దొరికాకైతే లైఫ్లో ఏదో సాధించామనే ఫీల్ ఉంటుంది, వేరే లెవెల్ అది. మన లోన్స్ మనమే క్లియర్ చేసుకోవడము, ఇంట్లో వాళ్ళకి మనీ పంపించడము, మన డబ్బులు మనమే ఖర్చు పెట్టుకోవడం, ఇవన్నీ వేరే లెవెల్లో కిక్కిస్తాయి అనమాట. అసలు ఇక్కడే మెయిన్ ట్విస్ట్, మనం ఈ పార్ట్ టైంలో వచ్చే మనీతో సాటిస్ఫై అవ్వకుండా మన స్టడీస్ని అయితే మనం పక్కన పడేస్తాం. మనం ఇక్కడికి ఎందుకు వచ్చామనేది మర్చిపోతాం, మనం ఏం చదువుతున్నాం అనేది మర్చిపోతాం. ఏదో జస్ట్ పాస్ అయ్యామా, ఓకే అయిపోయింది, సెమ్ అయిపోయింది, ఇంకో సెమ్ గట్టుగా లైక్ గట్టెక్కాలి అలా ఆలోచిస్తాం అనమాట. అది ఫ్యూచర్లో చాలా పెద్ద ప్రాబ్లం అయితే క్రియేట్ చేస్తుంది మనకి. స్టడీ అయితే కంప్లీట్ చేస్తాం ఎలాగో అలా, బట్ స్టడీస్ అయిపోయేసరికి మనకి సరిగ్గా స్కిల్ లేక ఏ జాబ్ కొట్టాలో అర్థం కాక మళ్ళీ మొదటికే వస్తాం మనం. అంటే ఎక్కడి నుంచి అయితే మనం స్టార్ట్ అయ్యామో మళ్ళీ అక్కడికే తిరిగి వస్తాము. సో నేను బేసికల్గా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మీరు ఎందుకు వచ్చారు అనేది ఒకసారి థింక్ చేయండి. అండ్ ఓన్లీ పార్ట్ టైం కోసం వచ్చే వాళ్ళు కూడా ఉంటారు, అండ్ లైక్ డబ్బుల కోసం ఆ పార్ట్ టైం జాబ్స్ చేసేసి ఆ మనీ ఇండియా పంపించే వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే స్టడీస్కి వచ్చిన వాళ్ళు మాత్రం కొంచెం స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే మీకు ఇంకా మంచి జాబ్స్ అయితే వస్తాయి అనేది నా ఉద్దేశం, అంతే. సో స్టూడెంట్స్ అయితే కొంచెము ఎవరైతే కెరియర్ పరంగా కొంచెం నేను బిల్డ్ అవ్వాలి, లేకపోతే నేను అందరికంటే కొంచెం మంచి పొజిషన్లో ఉండాలి అనుకునే వాళ్ళు మాత్రము పిచ్చి పార్ట్ టైం జాబ్స్ చేయడం కొంచెం తగ్గించేసి కొంచెం స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే చాలా బెటర్. ఇది ఒకటి నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒకవేళ మనం లైక్ మనం స్కిల్ డెవలప్ అయితే చేసుకున్నాం అనుకోండి, ఆ స్కిల్ వల్ల మనకి ఎక్కడైనా జాబ్ దొరుకుతుంది. అండ్ మనకి పార్ట్ టైంలో వచ్చేదానికంటే డబల్ పేస్ అయితే అక్కడ వస్తాయి అనమాట. ఎగ్జాంపుల్ అయితే నా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు, అతనైతే ఫస్ట్ బీటెక్ స్టడీస్ కోసం అని ఇక్కడికి వచ్చాడు. స్టడీస్ అయిన తర్వాత అతనికి ఏం జాబ్ చేయాలో అర్థం కాలే, పార్ట్ టైమ్సే చేసేవాడు అనమాట అప్పటి నుంచి. దాని తర్వాత స్కిల్ డెవలప్ అవ్వక ఏం చేయాలో అర్థం కాక లాస్ట్ మూమెంట్లో అంటే టీఆర్ అప్లై చేసే టైంలో అతను ఏదో ఒక స్కిల్ నేర్చుకుందామని చెప్పి ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అయితే నేర్చేసుకున్నాడు. నేర్చుకున్న తర్వాత ఒక 6 months తర్వాత అయితే ఆయనకి ఇంటర్న్షిప్ అయితే ఇచ్చారనమాట. అండ్ ఇంటర్న్షిప్ వచ్చిన తర్వాత అయితే ఇప్పుడిప్పుడు ఆయన జాబ్లోకి తీసుకుంటున్నాడు, అండ్ అది కూడా బేసిక్ శాలరీ తోటి. అదే ఒకవేళ అతను అప్పుడే చదువుకుని ఉంటే ప్రాపర్గా ఇప్పుడు ఇంత కష్టపడాల్సిన అవసరం అయితే ఉండేది కదా, అండ్ ఈ 1 year కూడా వేస్ట్ అయ్యేది అయితే కాదు అనేది నా ఫీలింగ్. సో ఇప్పుడు దాకా మనం ఈ వీడియోలో మాట్లాడుకున్నట్లయితే అసలు ఫారెన్ కంట్రీస్కి వచ్చి సెటిల్ అవ్వాలనుకునే ఇండియన్స్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. అసలు ఎందుకు, కారణాలు ఏంటి, ఇవన్నీ అయితే మనం ఇప్పుడు కంపేర్ చేసుకుందాము. సో మనం ఒక్కసారి ఇండియాలో IT వాళ్ళ లైఫ్ స్టైల్ అండ్ ఫారెన్ కంట్రీస్లో మన ఇండియన్స్ చేసే IT జాబ్స్లో ఉండే లైఫ్ స్టైల్ ఎలా ఉందో ఒకసారి అయితే కంపేర్ చేసుకుందాము. సో ఇండియాలో ఒక IT person యావరేజ్గా 30K per month అయితే సంపాదిస్తారు అనుకుందాం. అదే ఆస్ట్రేలియాలో అయితే ఈజీగా 5 lakhs అయితే సంపాదించవచ్చు మంత్కి. కానీ ఇక్కడే మనం పప్పులో కాలేస్తున్నాం. ఎందుకంటే మన ఇండియాలో 30K salary మనం ఒక రిచ్ లైఫ్ అయితే ఎంజాయ్ చేస్తాం. కానీ ఇక్కడ 5 lakhs వచ్చినా కూడా ఏం తినాలన్నా ఆలోచిస్తాం. మీరు నా మార్కెట్ వీడియో చూసారని అనుకుంటున్నాను, ఎందుకంటే దాంట్లో మీకు ఇక్కడ రేట్స్ ఎలా ఉన్నాయని అయితే చూపించాను అనమాట. అండ్ రెంట్స్ విషయానికి వస్తే మన ఇండియాలో అంటే మన హైదరాబాద్లోనే పోయి మన హైదరాబాద్లో మనకి ఎక్కడ రెంట్కి తీసుకోవాలన్నా ఒక 10K కంటే ఎక్కువ అయితే అవ్వదు. కానీ ఇక్కడ రెంట్కి తీసుకోవాలంటే ఈజీగా 1.5 lakhs, అది యావరేజ్గా నేను వేస్తున్నా, 1.5 lakhs అయితే ఎగిరిపోతాయి అనమాట మంత్కి. సో నేను ఇప్పుడు చెప్పింది మీకు ఇల్లు రెంట్ గురించే. అండ్ ఇక్కడికి వచ్చాక మన ఇండియాలో అయితే ఆప్షన్స్ చాలా తక్కువ ఉంటాయి, కార్ రెంట్స్ అయితే అవసరం లేదు. కానీ ఇక్కడికి వచ్చాకైతే ప్రతి ఒక్క స్టూడెంట్కి మళ్ళీ కార్ రెంట్ అని అదని ఇదని చాలా ఖర్చులు అయితే వెళ్ళిపోతాయి. ఈజీ ఒక 2 to 3 lakhs దాకా అయితే వెళ్ళిపోతాయి అనమాట మంత్కి. ఒకవేళ ఇక్కడ సెటిల్ అయ్యి మనం ఇక్కడ ఇల్లు కొనాలి అంటే కనుక మనకి ఈజీగా 2 నుంచి 3 కోట్లు మినిమం మనీ అయితే కావాలి అది. కానీ అదే మన ఇండియాలో ఒక 20 lakhs ఉంటే ఒక మంచి ఫ్లాట్ అయితే దొరికేస్తుంది. సో చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. అదే మనం ఫుడ్ విషయానికి వచ్చేసరికి ఓ 10 మందిని ఒక మంచి రెస్టారెంట్కి తీసుకెళ్దాం అనుకుందాం ఒక పార్టీ ఇవ్వడానికి. సో ఆ 10 మందికి ఎంత ఒక యావరేజ్ ఒక 15K అయితే అవుతుంది. అండ్ అదే ఇక్కడ తీసుకెళ్ళాలంటే కనుక చాలా అంటే చాలా ఖర్చు అవుతుంది. ఓన్లీ 2 మెంబర్స్కే మీకు ఒక 7 నుంచి 8 వేలు దాకా ఎగిరిపోతాయి అనమాట. అది 20 మందికి ఈజీగా 30 నుంచి 40 వేలు దాకా అయితే తీసుకుంటున్నారు 20 మందికి అన్నం పెట్టడానికి. అదే మన దగ్గర ఎంత తీసుకుంటారో ఒకసారి కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. సో ఇదంతా జస్ట్ తెలుసుకోవడానికి చెప్తున్నాను అనమాట, వేరే ఆలోచనలు అయితే ఏం పెట్టుకోకండి. ఇంకొక మెయిన్ పాయింట్ నాకైతే చాలా అంటే చాలా ఫన్నీగా అనిపిస్తుంది. మనము ఇండియాలో ఉన్నప్పుడు, లైక్ నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్స్ ఎవరైనా కలుస్తున్నా అంటే అరే వచ్చేయండి పార్టీ చేసుకుందాం అది ఇది అని చెప్పి ఓ దుమ్దాం చేసేవాళ్ళం. కానీ అదే ఇక్కడికి వచ్చాక ఎవరైనా ఫ్రెండ్ వస్తున్నారు అంటే అమ్మో ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టాలా, ఇలా ఖర్చు పెట్టాలా అని ఆలోచనతోటి లేదు నేను బిజీ ఉన్నా, లేదు నాకు కుదరదు అని చెప్పడం అయితే అలవాటు అయిపోయింది అనమాట. సో ఇది వినడానికి ఫన్నీగా ఉండొచ్చు, కానీ అందరి జీవితాల్లో జరుగుతుంది మాత్రం ఇదే. అండ్ ఇంకో మెయిన్ పాయింట్ చూసుకున్నట్లయితే అంటే మన వాళ్ళు కానీ లైక్ మన స్టూడెంట్స్ కానీ మన వర్కర్స్ కానీ ఎందుకు ఫారిన్ కంట్రీస్ ప్రిఫర్ చేస్తున్నారు అనే దానికి ఇంకో మెయిన్ పాయింట్ ఏంటి అంటే డబ్బులు సంపాదించడానికి. సో మన దగ్గర తక్కువైంది ఇక్కడ మంచిగా ఉన్నది ఏంటి అంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే మన దగ్గర ఒక మేస్త్రిని ఒక IT job హోల్డర్ని ఎలా చూస్తారు, అండ్ ఇక్కడ వాళ్ళిద్దరిని ఈక్వల్గా చూస్తారు, ఈక్వల్గా ట్రీట్ చేస్తారు. అండ్ ఇంకా మేస్త్రికి ఎక్కువ మనీ అయితే సంపాదించుకోవడానికి అవకాశాలు ఉంటాయి ఇక్కడ. సో ఈ కంట్రీస్లో ఏంటి అంటే మన కష్టం ఎంత పడతామో దాన్ని బట్టే పేమెంట్ ఉంటుంది. మనము చిల్ అవుతూ ఏసీ కంప్యూటర్స్లో వర్క్ చేస్తే అంత పేమెంట్ అయితే రాదు. అండ్ అదే నేను చెప్పాలనుకుంటున్నాను, మీకు అర్థమయ్యే ఉంటుంది. అండ్ ఇక్కడ మన జాబ్ ఎలాంటిదైనా సరే మనకి ఈక్వల్ రెస్పెక్ట్ అయితే ఉంటుంది.
అండ్ మనల్ని ఈక్వల్గానే ట్రీట్ చేస్తారు సొసైటీలో. అదే మన దగ్గర అయితే అలా ట్రీట్ చెయ్యం మనము. సో అదొకటి మన దగ్గర మాత్రం మైనస్ అనే చెప్పుకోవాలి నేను. అది నాకు కూడా నచ్చుతలే చెప్పడానికి, కానీ యా that's true. So ఈక్వల్గా చూసిన రోజు సొసైటీ అందరినీ మన ఇండియా అసలు టాప్ లెవెల్లో ఉంటుంది, ఖచ్చితంగా చెప్తున్నాను. సో ఇంకొంతమంది ఎందుకు వస్తారంటే గొప్పలు చెప్పుకోవడానికి, మా వాడు ఫారెన్లో ఉన్నాడు అలాంటి గొప్పలు చెప్పుకోవడానికి అయితే వస్తారనమాట. సో ఇవన్నీ కొన్ని రీజన్స్ ఎందుకు ఫారెన్కి వస్తారు అనేదానికి. సో హోప్ఫుల్లీ ఈ వీడియో అయితే మీకు చాలా నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. And do like, share and subscribe to my channel Australia Ammai.